గురుగారు, అలాగే సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. జన్మ శుక్రుడు, ఆరులో చంద్రుడు. ధనలాభం విశేషంగా ఉంటుంది. జన్మశుక్రస్థ యోగం శుభాన్నిస్తోంది. ఆర్థికపరమైన విజయాలుంటాయి. ముఖ్య కార్యాల్లో దేనికి వెనకడుగు వేయవద్దు, ఏది లోతుగా ఆలోచించవద్దు, అధైర్యానికి గురి కావద్దు. మనోబలంతో ఉత్సాహంగా శ్రద్ధాభక్తులతో మీ బాధ్యతలను మీరు జాగ్రత్తగా నిర్వర్తించడం ద్వారా ధర్మదేవతానుగ్రహ కటాక్ష సిద్ధి కలుగుతుంది. తద్వారా శుభ ఫలితాలు సమకూరుతాయి. ఉద్యోగంలో ఇబ్బందులు గోచరిస్తున్నాయి. మిశ్రమ ఫలితాలుంటాయి. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. తోటివారిని సంప్రదించండి. తోటివారి నుండి సమస్యలు ఎదురుకాకుండా ఉండటం కోసమై సున్నితంగా వ్యవహరించండి. మిత సంభాషణము, చిరునవ్వుతో సంభాషించడం అవసరం. అవగాహన సామర్థ్యాన్ని పెంచుకోవాలి. పనుల్లో స్పష్టత అవసరం. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి. వాయిదా వేయకుండా ఎప్పుడు పనులు అప్పుడు పూర్తి చేయండి. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా మీరు అనుకున్నది సాధించే వీలు కలుగుతుంది. వారం మధ్యలో కొందరు మీకు ఇబ్బంది కలిగించాలని చూచినప్పటికీ కూడా మీ పూర్వపుణ్యం మిమ్మల్ని రక్షిస్తుంది. అలాగే ఈర్ష్యాపరుల వల్ల కొంత శాంతి లోపించే అవకాశం ఉంది. శాంతియుతంగా ఉండాలి అంటే చెడు ఊహించవద్దు. గతాన్ని పదే పదే తలుచుకోవద్దు. భవిష్యత్తు కోసమై ప్రణాళికల్ని సిద్ధం చేయండి. కుటుంబ సభ్యుల సూచనలతో ఇబ్బందులు తొలగుతాయి.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
నవగ్రహాల్ని దర్శించడం మంచిది.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్నికి అర్పించండి.